Parkal MLA camp కార్యాలయంలో దామెర, ఆత్మకూరు, నడికుడ మరియు పరకాల మండలాల గ్రామ స్థాయి, ప్రాదేశిక స్థాయి పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలకు పరకాల ఇందిరా మహిళా డైరీ ఏర్పాటు గురించి, నడిపించే విధానం గురించి అవగాహన మరియు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డైరీ ఆవశ్యకత, నిర్మాణం, యజమాని బాధ్యతలు, పాల ఉత్పత్తి, పాల మార్కెటింగ్ పై అవగాహన కల్పించడమే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రభుత్వ సహకారంతో, అధికారుల కృషితో రాజకీయాలకు అతీతంగా పరకాల డైరీని అభివృద్ధి చేసుకుందామని, ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. మహిళల ఆర్థిక అభివృద్ధికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని, మహిళా సంఘాలు ఆర్థికంగా బలపడాలంటే పాడి పరిశ్రమలు అభివృద్ధి చేసుకోవాలన్నారు. సమాజానికి ఆరోగ్యపరమైన జీవితాన్ని అందించడమే పరకాల ఇందిరా మహిళా డైరీ ముఖ్య ఉద్దేశమన్నారు.
మహిళా సోదరిమణులతో దీన్ని పూర్తిగా నిర్వహించాలి అని చెప్పి దాంతో దేశ స్థాయిలో కూడా మనకు ఒక గుర్తింపు, గౌరవం వస్తుంది. రేపు రాపు వచ్చే వారంలో జాతీయ స్థాయిలో ఉన్న అధికారులు వస్తున్నారు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఢిల్లీ నుండి వస్తున్నారు, వచ్చి మీ మండలాలకు రాబోతున్నారు, మీ గ్రామానికి రాబోతున్నారు. అక్కడ ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఆ సభ్యులు చేసే ఉత్పత్తి ఎంత పాలు, ఏ విధంగా ఇది విజయవంతమవుతుంది ఆలోచన చేయడానికి వస్తున్నారు. ఏ విధమైన సహకారం వీళ్ళకి అందించాలి అని చెప్పి వస్తున్నారు. అంటే ఢిల్లీ నుండి అధికారులు వచ్చి గల్లీలో ఉన్న ఒక వాడలో ఉన్న మహిళా సోదరిమణి యొక్క పాల ఉత్పత్తి గురించి ఆలోచిస్తున్నారు అని అంటే ఇక మీరు ఆలోచించండి. ఇక నేను అంతకని ఇంకేం చెప్పాలి? ఈ మా 9 నెలల కృషి ఈరోజు ఢిల్లీ నుండి టీం వస్తున్నారు. వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పాటైంది ఇప్పటికే. ఎందుకంటే మేము అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్నాం. కొందరు అంటున్నారు, కొందరు ప్రతిపక్ష పోళ్ళు అక్కడిక్కడ మాట్లాడుతున్నారు, కానీ అవి సారు 9 నెలల నుండి చెప్తూనే ఉన్నాడు, అయిందా, ఇది అవుతుందా? ఎవరి మాట కూడా మేము భయపడడం లేదు, ఎవరి మాట కూడా మేము విలువ ఇవ్వడం లేదు. మా అందరిలో అధికారులలో ప్రభుత్వంలో మాకు చిత్తశుద్ధి ఉన్నది, చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మాకు రేపు రిజల్ట్స్ మేము మా సోదరిమణులను చూసి పనిచేస్తున్నాం, రాజకీయాల గురించి పనిచేయడం లేదు. ఈ మొత్తం వీళ్ళని చూస్తే ఈ 567 మందిలో బీఆర్ఎస్ కుటుంబ వాళ్ళు ఉన్నారు, బీజేపీ కుటుంబ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ కుటుంబ వాళ్ళు ఉన్నారు, ఎలాంటి రాజకీయ సంబంధం లేని కుటుంబం నుండి ఉన్నారు. అంటే ఇది రాజకీయాలకు అతీతంగా ఏర్పడుతున్న ఒక వ్యవస్థ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో గ్రామాలలో కూడా మీరు చూస్తున్నారు, పూర్తి 100% అధికారుల ద్వారానే వ్యవస్థ నడిపిస్తున్నా. ఒక ప్రజాప్రతినిధిగా నేను టోటల్గా మానిటర్ చేస్తున్నా.
ఇది దయచేసి ఎక్కడ కూడా రాజకీయ రంగు ఎవరైనా పులిపినా కూడా ఒకటే చెప్పాలి, ఈ వ్యవస్థ మాది, మా గురించి మేము ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. మాకు ఇంటి ఒక పెద్దన్నలాగా, మా తండ్రిలాగా ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తున్నారు. ఎక్కడ రాజకీయాలు ఉపయోగించడం లేదు అన్నప్పుడు మీరు ఎవరైనా మాట్లాడితే ఇది పద్ధతిగా ఉండదు అని చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎదుగుతా అంటే మీ మీద చాలా మంది కన్ను పడుతుంటాయి. నా మీద కోపం మీ మీద చూపించాలని కూడా చూస్తూ ఉంటారు, నా మీద రాజకీయం యొక్క మీ మీద చూపించాలని చూస్తారు. ఈ వ్యవస్థ నిర్వీర్యం చేయాలని కూడా ప్రయత్నం చేస్తారు. కనుక మీ అందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఈ వ్యవస్థ మీది, ఈ వ్యవస్థను మీకు మీరు అభివృద్ధి చేసుకోండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే పాకాల మహిళా బ్యాంకు సంబంధించి చూస్తే మనం ఈర్ష్య పడవద్దు. వాళ్ళకన్నా నేను ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఒక నీతివంతంగా నిజాయితీగా ముందుకు పోవాలని. మనిషికి జీవితంలో పోటీతత్వం లేకుంటే మన కుటుంబం కూడా ఎదగదు. స్వార్థం ఉండాలి. ఎలాంటి స్వార్థం? నేను అభివృద్ధి చెందాలి, ఈ సమాజంలో 10 మంది కూడా అభివృద్ధి చెందాలి, దాంట్లో నేను ఒక్కదాన్ని కూడా తప్పకుండా ఉండాలని స్వార్థం ఉండాలి. కానీ వాళ్ళు మునగాలని నేను ఎదగాలనే స్వార్థం.